హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. బండి మీద అమ్మే batani chat ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. వేడివేడిగా తింటూ ఉంటే ఆహా భలే ఉంటుందండి. మరి లేట్ చేయకుండా batani chat ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ బఠానీని రాత్రి అంతా నానపెట్టుకోవాలండి. అదే మీరు సాయంత్రం చేసుకున్నారనుకోండి, ఉదయం నానపెట్టేసుకోవాలి. ఏడు ఎనిమిది ఆ టైంలో నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇవేనండి, తెల్ల బఠానీతోనే చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత కుక్కర్లో వేసేసుకోవాలి. తర్వాత చెక్కు తీసుకున్న రెండు బంగాళదుంపలు వేసుకోవాలి. మీడియం సైజ్ బంగాళదుంపలు వేస్తున్నానండి. వేసిన తర్వాత ఇందులో ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత one and half glass water పోసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువే పోసుకోవాలండి, అంటే బఠానీ ఉడకాలి కదా, అందుకనే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయినా కానీ రెండు గ్లాసులు అయినా కానీ పోసుకోవచ్చు. తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి ఆరు ఏడు విజిల్స్ రానియాలండి. బఠానీని బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. చూడండి, మీకు ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. మనం పట్టుకుని చూస్తే చాలా మెత్తగా ఉండాలన్నమాట. ఆ విధంగా బఠానీని ఉడికించుకోవాలి. బంగాళదుంప ఉడికిపోతుందండి. ఈ కొంచెం స్మాషర్ తోటి లైట్గా స్మాష్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా స్మాష్ చేయకూడదండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రెండు బిర్యానీ ఆకులు, అలాగే రెండు యాలకులు, చూపిస్తున్నంత మసాలా చెక్క, తర్వాత ఒక నల్ల యాలకు వేసుకుని ఒక నిమిషం పాటు ఆయిల్లో వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు ఒక చిన్న స్పూన్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించకూడదండి, ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు టమాటాలు వేసుకోవాలి. కాస్త పండిన టమాటాలే వేసుకోండి. టమాటాలు మగ్గటం కోసమని రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే టమాటాలు త్వరగానే మగ్గిపోతాయండి. టమాటాలను బాగా మగ్గించాలి ఒకటి రెండు నిమిషాలు. టమాటాలు చూడండి, ఈ విధంగా మెత్తగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక చిన్న స్పూను చాట్ మసాలా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకటి రెండు నిమిషాలు ఆయిల్లో ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న బఠానీ వేసేసుకోవాలి. వాటర్తో సహా వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి బఠానీని. అప్పుడు మనం వేసినవన్నీ కూడా బఠానీకి బాగా పడతాయి అన్నమాట. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవటమే. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన batani chat మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.